షార్ట్ వీడియోలో కూడా మీకు ఒకసారి అయితే పెట్టాను అనమాట వీడియో అయితేను. ఒక పిల్ల అయితే పుట్టిందని ప్రస్తుతానికైతే పది గుడ్లు పది గుడ్లలో మూడు పిల్లలు అయితే మిగిలి మిగతా గుడ్లన్నీ ఉరుములకైతే పోయాయన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ పిల్ల అయితే చూడండి కటిక చీకటి అయితే పుట్టింది ఈ పిల్ల అయితేను. చూడండి ఒకసారి జూమ్ చేస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇది మరి అసలు చీకటి పడితే అది ఈ పిల్ల అయితే అసలు ఆపట్టలేదు. ఇది నాకు తెలిసి దాని అమ్మ సాయిలు ఉన్నట్టుంది, నల్లటి. ఇది వచ్చేసి పుంజు సాయిలు అయితే పడింది అనమాట. ఇది పుంజు పిల్ల, ఇదైతే పక్కాగా చెప్తున్నాను ఎందుకంటే చూడండి ఫ్రెండ్స్, పిల్లలైతే మంచి పిల్ల అంటే పిల్లలైతే ఇంతకు ముందు కూడా ఒకసారి గద్ద అయితే ఎత్తుకెళ్ళిపోయింది దీని పిల్లలు. ఒక పిల్ల మిగిలింది లాస్ట్కి. ఈసారైనా వీటిని అయితే ఖచ్చితంగా అయితే కాపాడాలన్నమాట పిల్లల్ని అయితేను ఖచ్చితంగా ఈసారి పిల్లల్ని కాపాడాలి ఫ్రెండ్స్. పిల్లలకైతే నీళ్ళు అయితే ఎలా విధంగా తాపుతుందో ఆ విధంగా అయితే పిల్లలకి కోడి పిల్ల కోడి దాని పిల్లలకి ఈ విధంగా అయితే మరపాలన్నమాట. ఎంత తొందరగా కోడి పిల్ల తిరుగుతుందో అంత తొందరగా ఎదుగుదల అనేది స్పీడ్గా అయితే వస్తుంది ఫ్రెండ్స్. నాకు ఈ పిల్ల డౌట్ ఫ్రెండ్స్, చీకటి పడిందంటే ఆ పిల్ల అయితే ఆపడదు చీకట్లలో ఒకసారి. లైట్ పిల్లల్ని అయితే బాగా జాగ్రత్తగా సాగుతుంది ఇదైతేను. ఇదైతే పక్కాగా నేనైతే చెప్పగలుగుతాను, ఎందుకంటే ఇంతకుముందు ఒక పిల్ల పుట్టిందని చెప్పాను కదా దీనికి, అదైతే మరసానికి ఈ గుడ్లు పెట్టి పొదకుతున్నా కూడా దా పిల్లని అయితే వదలలేదు ఇది. ఈసారి ఇది ఈ పిల్లల్ని ఎన్ని రోజులు మేపొద్దో చూడాలి ఫ్రెండ్స్. నేను ఇంతకు ముందు కూడా పిల్లల్ని బయట వదలక సరిగా ఎదుగుదల రాలేదన్నమాట. కనీసం కోడి పిల్ల అలసిపోయేటట్టు అయితే తిరగాలన్నమాట. తిరిగినప్పుడు కాళ్ళు సాగి తొందరగా అయితే ఎదుగుదల అనేది ఖచ్చితంగా అవుతుంది. నేనేం చేశానంటే ఇంతకుముందు కోడి పిల్లల్ని లోపలేసి కొద్దిగా తిరుగుదల లేదనమాట కోడి పిల్లలు లోపలేసిన తర్వాత, అందువల్ల కొద్దిగా ఎదుగుదల అనేది రాలేదు, పిల్ల అయితే జంకిపోయింది. ఇప్పుడు ఏం చేశానంటే అది చూసిన తర్వాత ఈ పిల్లల్ని అయితే ఖచ్చితంగా బయటకైతే వదిలేసాను అనమాట. బయటకైతే వదిలేసాను. ప్రస్తుతానికి బాగానే తిరుగుతున్నాయి పిల్లలు. అంటే అంటే తొందరగా ఎదుగుదల అనేది అవుతుందని మనం అయితే ఇప్పే అనమాట. ఈసారి మొత్తం ఏందో ఈసారి జిట్ల జిట్టలు పుట్టాయి. కోడి పిల్లలు ఏం పెద్ద సైజ్ అయితే లేవు. చూడాలి ఫ్రెండ్స్. దీనికైతే రెక్క చూడండి, రెక్క చూడండి ఏ విధంగా అయితే వచ్చిందో. మూడు రెక్కలు వచ్చినాయి. అంటే ఇది ఈ విధంగా వచ్చింటే పుంజు పిల్ల అనే అర్థము, ఈ విధంగా వచ్చింటే పెట్ట పిల్ల అనే అర్థం అన్నమాట. ఆ నల్ల పిల్ల చూడండి, నల్ల పిల్ల కూడా సేమ్ అలాగే వచ్చింది కాబట్టి అది కూడా నేను పెట్ట పిల్ల అని అనుకుంటున్నాను. ఇదైతే పక్కా పుంజు, ఎందుకంటే ఏక పైకి వచ్చింది కాబట్టి పైకి వచ్చింది కాబట్టి పక్కాగా పుంజు అని అనుకుంటున్నాను. ఏదైనా కానీ ఎట్లయినా కానీ ఫ్రెండ్స్, మాకేంటంటే ఈ వాతావరణం ఇప్పుడైతే తెరపిచ్చింది. ఉదయం నుంచి ఒకటేమని గూడ మంచు అయితే పడిందనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ రెండు అయితే బయటకైతే ఇప్పాలి. పుంజైతే దీన్ని బోన్లు వేసేద్దాం, ఎందుకంటే బయటకి ఇప్పితే దీన్ని పోట్లాటుకు వెళ్ళిపోతుంది. ఇప్పుడు జస్ట్ పెట్ట కూడాను. పెట్ట చిలక ముక్కు. ఆ బోన్లోంచి బోన్లోకి అయితే మార్చామన్నమాట. ఎందుకు మార్చామంటే అదొక బోన్ అయితే లోపల మట్టి అనేది ఆరుతుంది అనమాట. అందుకే దీని కింద అయితే వేసాము, దీని కింద వేసాము. అదైతే ఒక రోజు నిమ్మ అనేది ఆరుతుంది. అదే కాక ఏంటంటే ప్లేస్ మారుస్తుంటే కోడిని పెట్టని పుంజు అనేది తొందరగా అయితే తొక్కి గుడ్లకైతే తొందరగా అయితే వస్తుంది. ఎంత పుంజు పెట్టని ఎంత అయితే తొక్కద్దో గుడ్లు కూడా అంత తొందరగా అనేది వస్తుంది అనమాట. ఇది ఒక చిన్న వీడియో మాత్రమే.
దయచేసి పలాందని పలాందని ఏం లేదు, చిన్న వీడియో మాత్రమే. మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరీ కొత్త కొత్త వీడియోలతో అయితే మీ అప్డేట్తో వస్తూనే ఉంటాను. అందరికీ ఆల్ బాయ్ బాయ్.